Hello friends, welcome to Venkat Don. ఇది అయోధ్యలోని మెయిన్ టెంపుల్. ఈ టెంపుల్ని కెళ్ళే దోవ ఇది. ఇక్కడ దగ్గరికి వెళ్ళిన తర్వాత వీడియో తీయడానికి అలౌ లేదు. కెమెరాసు, ఫోన్లు, చెప్పులు అన్నీ బయటే వదిలేసి వెళ్ళిపోవాలి. అందువల్ల ఈ వీడియో తీయలేకపోయాను. మీరు ఆల్రెడీ ఈ బాలరాముణ్ణి ఎన్నో వీడియోల్లో చూసేసే ఉంటారు. ఎందుకంటే ఈ మధ్య ఓపెనింగ్ కనుక టీవీలో అంతా పెట్టేశారు కదా, అక్కడ చూసుంటారు. మేమైతే బాలరాముని దర్శనము కన్నుల పండుగగా జరిగింది మాకు. చాలా బాగా జరిగింది. అయితే కీ మాత్రం చాలా దూరంలో ఉంది, ఎక్కువగా నడవాల్సి వచ్చింది. కానీ లోపల మాత్రము స్వామి దగ్గరికి తీసుకెళ్తారు. స్వామి దగ్గరికి కీ కీలో కూడా ఇబ్బంది ఉండదు. తోచుకోవడాలు నెట్టుకోవడాలు లేకుండా నాలుగైదు లైన్లుగా పెట్టున్నారు కీ. ఎంతమంది జనాభా వచ్చినా ఇబ్బంది లేదు. కానీ ఎండలో ఇంకా గుడి నిర్మాణంలోనే ఉంది కనుక కొన్ని చోట్ల ఎండలో కూడా మనము నడవాల్సి వస్తుంది. ఇంకా బయట నుంచి చుట్టుపక్కల అంతా ఏరియా మాత్రం బాగా చూసుకుంటున్నారు. వాటర్ ఫెసిలిటీ కానీ, అక్కడ వెయిటింగ్ హాల్ ఉంది వెయిట్ చేయడానికి, చెప్పుల స్టాండ్ కానీ లాకర్స్ అవన్నీ ఇస్తున్నారు. చాలా బాగుంది ఇక్కడ సౌకర్యం మాత్రము. మీరు ఈ అయోధ్య బాలరాముణ్ణి దర్శనానికి వచ్చినప్పుడు మీరు చాలా అద్భుతంగా ఫీల్ అవుతారు. మరిన్ని ఇంకో వీడియో కోసము వెయిట్ చేయండి. Thank you watching.